హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక పేరుతో పంచతంత్రం అని కూడా పిలుస్తారు. విష్ణు శర్మ అనే మహాత్ముడు మనకు అనుగ్రహించిన కథలలో ఐదు తంత్రాల్లో మొదటి తంత్రం మిత్రలాభాన్ని, కథను సెకండరీ అంశంగా, అందులో పాత్రలైనటువంటి పశుపక్ష్యాదులు మాట్లాడుకుండే నీతులు ప్రధాన అంశంగా మీతో వీడియోలు పంచుకుంటూ వస్తున్నాను. ఆ వరుస వీడియోల్లో ఇది మరొకటండి. ముందటి వీడియోలో ఆ చిత్రాంగుడనే జింక వలలో చిక్కుకొని లఘుపతనకం అనే కాకి, హిరణ్యకుడనే ఎలుక సహాయంతో విడివడి తిరిగి తావుకు వస్తూ ఉన్నప్పుడు, నివాస స్థానానికి వస్తూ ఉన్నప్పుడు చిత్రాంగుడు తన పూర్వకర్మ ఎలాంటిదో కానీ చాలాసార్లు నేను ఇలాంటి ఆపదల పాలైనాను అనంటూ తన గత చరిత్రని, ఫ్లాష్ బ్యాక్ని చెబుతూ ఉన్నటువంటి కంటిన్యూషన్. చిత్రాంగుడు చెప్తున్నాడు హిరణ్యకుడికి. ఈ రెండు నడిచి నేల మార్గంలో వస్తుంటే వాటి పైనే దగ్గర ఎత్తులో ఎగురుతూ, ఎత్తు తక్కువలో ఎగురుతూ లఘుపతనకం ఇలా ప్రయాణిస్తున్నప్పుడు ఇది చెప్తోంది. ఆరు నెలల ప్రాయం అప్పుడు నేను మా జాతి మృగములతో కూడి సంచరించుచుండగా నొకనాడు వేటగాడు వచ్చి ఇరులు పన్ని మంచి పచ్చిక తెచ్చి మచ్చు పెట్టి కొంత దూరాన పొదమాటున కూర్చుండి చూచుచుండెను. అంతట నేను బాల్య చాపల్యము చేత బదువు విడిచి ముందు పేరే ముందు పేరెము వారుచు జివుకు చివుక్కున జవుకళించి దాటుచు చని మచ్చుజూచి మేయబోయి ఇరులలో తగులుకుని భయపడి కూతవెట్టి తిని. ఆరు నెలల వయసున్నప్పుడు తాను చిత్రాంగుడు చెప్పుకుంటున్నాడు, నేను మా జాతి మృగాలతో తోటి జింకలతో కలిసి తిరుగుతూ ఒకనాడు వేటగాడొచ్చి ఉరులు వలలు పన్ని దాని మీద వల తెలియకుండా ఉండేందుకు పక్షుల కోసమైతే గింజలు జల్లుతాడు, జింకల కోసమైతే గడ్డి మంచి పచ్చిక తెచ్చి అక్కడ పెట్టాట. అది చూసి అలా పెట్టి దూరాన, దగ్గరలో మనిషి ఎక్కడుంటే రావు కదా, అంచేత కొంచెం దూరాన తనకి స్పష్టంగా కనబడేటట్టు ఒక పొదలో దాక్కుని చూస్తూ ఉన్నాడు. ఇది బాల్య చాపల్యము చేత చిన్ని జంతువులు, ఏనుగు పిల్లలు కూడా చూడండి తల్లి కంటే ముందు పరిగెట్టేస్తూ ఉంటాయి, ఆవు దూడలంతే, మేక పిల్లలంతే, కుక్క పిల్లలు కూడా. శైశవం తాలూకు బాల్య చాపల్యంతో అది బదువు విడిచి, అంటే ఆ గుంపుని, మందని, జింకల మందని విడిచి ముందు ముందు పరిగెడుతూ అటుకు గెంతుతూ ఇటుకు గెంతుతూ ఆ పచ్చిక ఈ పచ్చిక జివుకు జివుక్కున చెవుకలించి దాటుచు కుప్పిగంతులేస్తూ వెళ్తూ ఆ మచ్చు చూసి మేయబోయి ఉరులలో చిక్కుకొని, ఆ వల్లో చిక్కుకొని భయపడి గట్టిగా అరిచింది. అంతటా మా మధువు మృగములన్నీ తలలెత్తి చెవులు రిక్కించి నిక్కుజూచి బెదరి చట్రాతి మీద కొట్టిన కుండ పెంచికల వలె చెదరి నలువలువలకును పారిపోయాను. దాంతో గుంపులోని మిగతా జంతువుల మృగాలన్నీ జింకలన్నీ తలెత్తి చూసి చెవులు రిక్కించి, జింక తప్పకుండా చేస్తుందండి, చెవులు కొంచెం ఇట్లా రిక్కించి వింటుంది, రిక్కించి నిక్కిచూచి బెదరి చట్రాతి మీద కొట్టిన కుండ పెంచికల వలె, బా మంచి ఘాటి రాయి మీద ఎత్తి కుండని కొడితే అది ముక్కలు చెక్కలై ఆ పెంకులన్నీ ఎట్లా నలుదిక్కులకి ఎగి పడతాయో అలాగే ఈ మంద అంతా నలు దిక్కులకి పారిపోయింది. అనంతరము వేటగాడు పొదమాట విడిచి నా దాపునకు వచ్చెను. నేను మృగమును శిశువును మా పదువు బాసితిని బంధములో చిక్కుకుంటుని. దాంతో వేటగాడు ఇక మిగతా జింకలన్నీ పారిపోయాయి, ఇంకా ఒకటికి రెండు పడే చాయిస్ లేదు, ఇప్పటికీ ఈ పిల్ల పడింది అంతే అనుకొని పొదమాటు విడిచి దగ్గరకు వచ్చాడు. నేను మృగమును జింకని చిన్నిదాన్ని మందబాసితిని బంధంలో చిక్కుకుంటిని దాపున యముని వలె వేటగాని చూచితిని. ఇంకనేమి చెప్పవలే, నేను చిన్నిదాన్ని మందబాసాను, తల్లిని బాసాను, యముడు లాగామో పక్కనే వేటగాడున్నాడు, వలలో చిక్కుకున్నాను, ఇంకేం చెప్పాలి, నా ప్రాణము ముక్కాలు మువ్వీసము పోయిది పోయినది. నా ప్రాణం ముక్కాలు మువ్వీసం, ముక్కాలు భాగం ఇంకా మిగిలిన దానిలో కూడా మళ్ళీ మూడు వీసాలు, అంటే జస్ట్ ఒక ఫైవ్ పర్సెంట్ ఏమో మిగిలి, అంత అతి తక్కువ మిగిలింది. మొత్తం ప్రాణాలు పైనే, పై ప్రాణాలు పైనే పోయాయి. పిమ్మట వాడు నా యొద్ద కూర్చుండి ఒక దారము నా మెడకు గట్టి పట్టుకుని నేను నోవకుండా వల విడిపించాను, ఉరి విడిపించాను. దాంతో వాడు చిన్ని జింక కదా, దాని మాంసం ఎంత బరువు ఉండదు, పెద్ద ఖరీదు రాదు, అందుకని వాడు దగ్గర వచ్చి కూర్చొని దానికి దెబ్బ తగలకుండా ఆ ఉరి ఆ వల విప్పించి ఓ దారం ముందే మెడకు కట్టాడు, అది పారిపోకుండా. ఆ తర్వాత వల విడిపించాడు. కొంత ఆయువు ఉన్నది కాబట్టి నన్ను చంపదగ చంపగడిగిన వాడు కాడు. తరువాత నన్ను వాడరకడ పెట్టుకుని పోయి ఆ దేశమేలుచున్న రాజకుమారునకు సూడిదగా నిచ్చెను. దాంతో ఇంకా కొంత ఆయువు ఉంది నాకు, అందుకని ప్రాణాలు మిగిలాయి అని అంటోంది. దాంతో ఆ వేటగాడు దాన్ని చిన్నది కదా, ముద్దుగా ఉంది, అందుకని తీసుకుపోయి ఆ దేశమేలు రాజకుమారునికి సూడిదగా, సూడిద అంటే బహుమతి, శ్రీమంతం చేసేటప్పుడు లేదా పిల్లని పుట్టింటి అదే కడుపుతో ఉన్న పిల్లని పుట్టింటికి పంపేటప్పుడు లేదా పుట్టింట్లో ఆ పిల్ల ఉన్నప్పుడు తీసుకుని సూడిదలు తెచ్చారు. ఆ అమ్మాయి అత్తగారింటికి వచ్చేప్పుడు కూడా కొన్ని స్వీట్స్, చలిమిడి ఇవన్నీ పట్టుకొని వస్తుంది. దాన్ని సూడిదలు అని అంటారు, అంటే కానుకలు. సో సూడిదగా నిచ్చాను. ఆ రాజకుమారుడు తన సాహిణమునకు నెదురు కొట్టములో గట్టవంచి నాకు ఆహార దానాది కృత్యముల కృత్యములు తరిదప్పక జరుపుటకు అచ్చట సేవకులకు కట్టడి చేసి నాయందు ముద్దు చేత నానాడు నన్ను విచారించుకుని దొడంగాను. ఆ రాజకుమారుడు దాన్ని తన శయ్యాగారానికి ఎదురుగా ఉన్నటువంటి కొట్టంలో కట్టిపించి సేవకుల్ని నియమించి దానికి ఆహారం, పచ్చిక, నీళ్లు, కాస్త దాన్ని ఒళ్ళు శుభ్రం చేయడం, దాన్ని అక్కడ అది పెంట అది వేస్తుంది కదా దాన్ని శుభ్రం చేయడం, ఇలా అన్నీ చేసి దాన్ని ముద్దు చేస్తూ ఉన్నాడు. ఆ రీత్యా కూడాను ఎప్పుడు కేర్ఫుల్గా చూసుకుంటున్నాడు. అంత దినక్రమమున బెదరు విడిచి మనుష్యులతో మచ్చిక పడితిని. దాంతో క్రమంగా దినక్రమమున రోజులు గడిచే కొద్దీ మనుషులతో మచ్చిక పడ్డాడు. కాబట్టి కాబట్టి కాచువాండ్రు నన్ను రాచకుమారుని అనుమతిని గట్టు వదల్చి తిరుగ విడిచిరి. నేను మెడబంగారు జంగెలు గజ్జలు మ్రోగగా విచ్చలవిడిగా మనసు వచ్చిన చోట్లు తిరిగి తోపులందు దొడ్లయందు లేబచ్చిక మేసి కొలకు నీరు త్రాగి చల్లని మ్రాని నీడగొంత వడ నెమరు వెట్టుచూ బండుకొనియుండి సాయంకాలమునకు గట్టుబట్టునకు వచ్చి చేరుచుండుదును. ఆ విధంగా ఉండేసరికి అలవాటు పడింది కదా అని చెప్పేసి ఆ సేవకులు దాన్ని రాజుగారి కుమారుడు అనుమతి తీసుకొని దాని మెడది వదిలేశారు, కొట్టంలో కట్టేయడం వదిలేశారు. అది చెంగు చెంగున గం గంతులేస్తూ దాని మెడలో కట్టిన బంగారు మువ్వలు మోగుతూ ఉండగా ఆ తోటల్లోనూ దొడ్లల్లోనూ క్రమంగా వీధుల్లో కూడాను, రాచవీధిలో మాత్రమేనండి, మిగతా వీధుల్లోకి వెళ్తే ప్రమాదం కదా. రాచవీధి అయితే సైనికులందరూ ఉంటారు, బంగారు గజ్జెలు కట్టారంటే రాజుగారి పెంపుడు జింక పిల్ల అని తెలిసి ఉంటుంది కనుక జాగ్రత్తగా ఉంటారు. ఇది క్రమంగా అక్కడిక్కడ తిరుగుతూ లేపచ్చిక మేసి కొలకు నీరు అక్కడక్కడ సరస్సులో నీళ్లు తాగి చల్లని మ్రానిక్కడ ఉండి అక్కడ ఇక్కడ తిరిగి రాత్రి అయ్యేటప్పటికి మళ్ళీ ఆ గట్టుబట్టునకు వచ్చి చేరుచుండుతూ ఉండేవాడు. ఈ విధంగా రోజులు గడుస్తూ ఉన్నాయి. మొదట సుఖంగానే ఉంది. తదుపరి ఏమైంది అన్నది, ఎందుకంటే అది ముందే అన్నది కదా, నా కర్మవశమున పూర్వకర్మ వలన అని. అది ఒక రాజుగారి చావడిలో ముద్దు కోనగా పెరుగుతున్నప్పుడు మళ్ళీ అడవికి ఎందుకు వచ్చింది అంటే ఏదో కారణం ఉండాలి. కాబట్టి ఇక్కడి వరకు ముగిస్తున్నానండి. నిడివి పెరుగుతు పెరుగుతుంది కాబట్టి. ఇక్కడ జింక మాటలు, హిరణ్యకుడి వే ఆఫ్ టాకింగ్ వేరు, మందరుడిది వేరు. మందరుడు కొంచెం డీప్గా ఉండేటటువంటి నీతులు ఎక్కువ చెప్తాడు. లఘుపతనకుడి మాట తీరు వేరు. అతడు ఎక్కువ నీతులేమీ చెప్పడు, ఇతరు ఇతరుల స్నేహాన్ని ఎక్కువ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. హిరణ్యకుడు చెప్తాడు కానీ తన అనుభవాన్ని కూడా రంగరిస్తాడు. ఇక్కడ చిత్రాంగుడు చెప్తున్న దానిలో చక్కని పోలికలు, ఎంత పోలికలు అంటే పోలికలు కూడా కాదు, వర్ణన. తన మధువు, తన బృందం జింకల మంద ఎలా పారిపోయిందంటే చట్రాతి మీద, చదునుగా ఉన్న ఒక రాతి మీద ఒక కుండను ఎత్తి కొడితే ఆ కుండ పెంచికల వలె నలుదిశలకు పారిపోయెను. అలా చక్కని వర్ణనాత్మకంగా ఉంది ఇతడి భాషణ తీరు. ఎంత చక్కని భాషని మన నిజానికి ఇలాంటి గ్రంథాలు చదివితే చాలండి, పర్సనాలిటీ కౌన్సిలింగే కాదు, కమ్యూనికేషన్ స్కిల్స్ కోసం ఏ అమీర్పేటకో వెళ్ళక్కర్లేదు. ఇవి చదివితే ఇంగిత జ్ఞానము వస్తుంది, భాషా నైపుణ్యము, సంభాషణ చాతుర్యము కూడా లభిస్తుంది. కావాలంటే మీరే పరిశీలించుకోండి. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే please support my channel and spread my videos. Thank you for watching.